హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మనం లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో అంబ్రిల్లా కటింగు ఈ వీడియోలో నేర్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి పొడవు ఎంత కావాలో అంత మనం ఇలా టేప్తో కొలత పెట్టుకొని ఒక మనకి నడుము దగ్గర నుంచి కింద దాకా ఎంత పొడవు కావాలో దాని మీద ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా 4 మడతలు ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 లేయర్లు రావాలి. అప్పుడు ఇలా మనం 4 మడతల్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఆ 4 మడతల్ని మళ్ళీ ఇలా క్రాస్గా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక క్రాస్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇది సమోసా మోడల్ అయితే వస్తుంది. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. సమోసా మోడల్లో ఫోల్డింగ్ చేసుకుంటే అప్పుడు మనకి చాలా కరెక్ట్గా ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోద్ది కటింగ్ అనేది. చూడండి, ఇలా మనం అవి ఫోల్డింగ్ చేసుకున్న లేయర్స్ అన్నీ జారిపోకుండా ఇలా మనం పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని అప్పుడు మళ్ళీ ఆ పిన్ను తీసి మళ్ళీ అన్నిటికీ కలిపి ఫోల్డింగ్ చేసుకుంటే అప్పుడు మనకి ఎక్కడ జారిపోకుండా ఉంటుందండి. లేదంటే సాగిపోద్ది, సిల్క్ క్లాత్ కదా, ఊరికే జారిపోద్ది. అప్పుడు మనకి హెచ్చు తగ్గులు తేడా వస్తుంది. అలా రాకుండా ఇలా పిన్స్ పెట్టుకొని మొత్తం అన్ని లేయర్లకి కలిపి పిన్స్ పెట్టేసుకుంటే అప్పుడు సాగిపోదు, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా వదులుకున్న 5 ఇంచు నడుం కోసం అండి, ఇది 40 సైజు. మనం సైజుని బట్టి నడుం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూల నుంచి 5 ఇంచెస్ తీసుకున్న ఆ 5 ఇంచెస్ కాడి నుంచి మళ్ళీ కిందకి మనకి లాంగ్ ఎంతో పొడవు ఎంతో అంతవరకు మెజర్మెంట్ చేసుకోవాలి. మొత్తం అలాగే కరెక్ట్గా మనం టేప్ని రౌండ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, పైన స్ట్రైట్గా ఉంటుంది, కింద వరకు మనం టేప్ని ఇలా చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెంగా టేప్ని జరుపుకుంటూ రౌండ్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలాగని మడతేసుకుంటే మనం ఓపెన్ చేస్తే జారిపోతూ ఉంటుంది, అస్సలు కరెక్ట్గా రాదు. ఇలా అయితే నాకు చాలా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తొందరగా అయిపోద్ది మనకి. 5 మినిట్స్లో మనం కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పైన కట్ చేసేసి తర్వాత నెక్స్ట్ కింద కూడా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో నేను మళ్ళీ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఫోల్డింగ్ జారిపోకుండా మర్చుకొని ఇలా కింద రౌండ్ మొత్తం కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకున్న విధంగానే మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా నీట్గా వస్తుంది కింద గీర అనేది, ఎక్కడ హెచ్చు తగ్గులైతే రాదు.
చూడండి ఫ్రెండ్స్, ఈజీగా సింపుల్గా ఎంత తొందరగా అయిపోయిందో. ఇది నడుం పార్ట్ అండి. కింద నడుం దగ్గర నుంచి కింద పార్ట్, మనకి పైన బాడీ పార్ట్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గీరా వచ్చిందో, ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరికైనా యూజ్ అవద్దు అనుకుంటే షేర్ చేయండి. చూడండి గీరా కానీ క్రాస్ లేయర్స్ అసలు ఎంత బాగా వచ్చిందో, ఎంత పెద్ద గీరా వచ్చిందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye అండి.